హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటూ రండి ఈరోజు సండే వీడియో, సింపుల్ అయిన వీడియో అయితే ఈరోజు చూసేద్దామండి. అందరూ కూడా అక్క లాంగ్ వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు, సింపుల్గా అన్న లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క, మీ వీడియో చూస్తుంటే త్వరగా అయిపోతుంది, అయ్యో అప్పుడే వీడియో అయిపోయింది అనిపిస్తుంది షార్ట్స్ చూస్తుంటే, లాంగ్ వీడియోస్ పెట్టండి అని చెప్పి బయట కనిపించే సబ్స్క్రైబర్స్ కూడా లాంగ్ వీడియోస్ పెట్టండి మేడం అని చెప్పి అడుగుతున్నారు. సరే అని చెప్పేసి ఈరోజు మధ్యాహ్నం నుంచే లంచ్ వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశాను. ఇంట్లో సండే అయినా కూడా ఈరోజు ఎవరు లేరండి. చిన్నబాబు ఏమో పుష్ప 2 మూవీ రిలీజ్ అయింది కదా, చూడడం కోసం అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా వారు కూడా షాప్కి వెళ్ళిపోయారు. సండే అయినా షాప్ తీస్తారు, ఎందుకంటే మనకి క్రిస్మస్, పొంగల్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఇంకా సండేస్ కూడా షాప్ ఓపెన్ చేస్తారు పొంగల్ వరకు. అందుకని ఆయన షాప్కి వెళ్ళిపోయారు. సండే ఇంట్లో ఎవరు లేకపోతే నాకైతే మరీ బోర్గా అనిపిస్తుందండి. వాళ్ళందరూ ఉంటేనే ఆ రోజు నాకు సండేలా అనిపిస్తుంది. రోజంతా వారంలో ఇంట్లో ఎవరు ఉండరు. ఆయన షాప్కి వెళ్ళిపోతే నైటే వస్తారు. బాబు కూడా పొద్దున్నే వెళ్ళిపోతే సాయంత్రం 7 గంటలకే వస్తాడు. మామూలు రోజుల్లో అలా ఉంటుంది, సండే మాత్రం వీళ్ళందరూ ఉంటేనే బాగుంటుంది. ఇంకా వీళ్ళు కూడా ఇవాళ రేరని చెప్పేసి ఏం చేద్దామా అనేసి బోర్ కొట్టింది. టీవీలో సాంగ్స్ పెట్టేసి ఇంకా ఈరోజు చేపలు, రొయ్యలు తీసుకొచ్చానండి. అవి అయితే క్లీన్ చేశాను. ఇవి కర్రీస్ చేయడం సులువేమో కానీ క్లీన్ చేసుకోవడం చాలా కష్టము. అందులో రొయ్యలు గోదావరి రొయ్యలు అంటారు కదా, చిన్న చిన్నగా ఉంటాయి, అవి అయితే తీసుకొచ్చారు. అవి క్లీన్ చేసుకోవడమే చాలా అయిపోయింది. అవి డస్టే ఎక్కువ ఉంటుంది కానీ రొయ్యలు క్లీన్ చేశాక తక్కువ ఉంటుంది. ఇదన్నీ క్లీన్ చేసి శుభ్రం చేసి పక్కన పెట్టేసుకుని తర్వాత వంట చేసుకుందామని క్లీన్ చేసుకునేప్పటికే 12 అయిపోయిందండి. ఇంకా చకచక వంట చేసేద్దామని చెప్పేసి షాప్ నుంచి ఆయన వచ్చేస్తారు. బాబు మూవీకి వెళ్ళాడు వచ్చేస్తాడని చెప్పి వంట మొదలు పెట్టాను. అన్నీ కోసి పక్కన పెట్టేసుకున్నాను. చిన్న ఉల్లిపాయలు ఉన్నాయండి కొన్ని, తిరుపూరు ఉల్లిపాయలు, అదే మెడ్రాస్ ఉల్లిపాయలు అని అప్పుడప్పుడు చెప్తాను కదా, అవి కొన్ని ఉన్నాయి. ఫిష్ కర్రీకి బాగుంటుందని చెప్పేసి అయితే అవి కొన్ని ఉలిచి పెట్టుకుని రొయ్యల కర్రీకి ఉల్లిపాయ 4 ఉల్లిపాయల వరకు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఫిష్ కర్రీకి పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసి పెట్టుకుని 4 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ముందు చేపలనేమో కొంచెం ఉప్పు కారం పట్టించి కొంచెం సేపు నానబెట్టేస్తే బాగుంటుంది, ఉప్పు కారం పట్టి బాగుంటుందని చెప్పి అయితే ముందు నానబెట్టేసుకున్నాను. ఒక్కోసారి ఒక్కో టైపుగా చేస్తుంటాను. ఆంధ్ర స్టైల్లో చేస్తాను, అలాగే తమిళనాడు స్టైల్లో కూడా చాలా రకాలుగా, తమిళనాడులో చెట్టినాడు స్టైల్లో కర్రీ అని చెప్పి వేరువేరుగా ఉంటుంది. ఈసారి ఏం చేయనని చెప్పి మా వారిని అడుగుతారు. ఈరోజు తమిళనాడు స్టైల్లో చెయ్యి అన్నారు. సరే అని చెప్పేసి 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదండి, అది కొంచెం జీలకర్ర వేసి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు రొయ్యల్లో వేయడానికి గుడ్లు ఉడకబెట్టేసుకున్నానండి. 3 స్టవ్లు ఆన్ చేసేస్తే త్వరగా ఒక అరగంట ముప్పావు గంటకి వంట అయిపోతుందని చెప్పేసి 3 స్టవ్లు ఆన్ చేసి ఒక స్టవ్లో గుడ్లు ఉడకబెట్టేసి ఒకవైపు రొయ్యలు ఒకవైపు చేపల కర్రీ కోసం కడాయి పెట్టేసుకున్నాను. రొయ్యలకేమో కొద్దిగా జీలకర్ర పచ్చిమిర్చి వేసి చేపలకి కూడా కొద్దిగా మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి రెండింటిని ఒకేసారి వేయించేసుకున్నాను. రొయ్యలకి 4 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. చేపల కర్రీకేమో ఒక 10-12 వెల్లుల్లిపాయలు ఒలిచి వేసుకుని, చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా తమిళనాడు ఉల్లిపాయలు, అది వేసుకుని కరివేపాకు వేసుకుని ఆయిల్లో ముందు ఈ చిన్న ఉల్లిపాయని ఫుల్గా అలా వేసుకుంటే బాగుంటుంది. అలా తమిళనాడులో వేసుకుంటారు. చిన్న ఉల్లిపాయలు వేసి వెల్లుల్లిపాయలు కూడా అలా ఒలిచి వేసానండి. ఆయిల్లో అవి కొంచెం వేగిన తర్వాత గ్రైండ్ చేసిన పేస్ట్ వేసేసుకుని బాగా ఆయిల్లో ఇవన్నీ ఉల్లిపాయలంతా బాగా వేగిపోవాలి. తమిళనాడు ఫిష్ కర్రీలో అల్లం ఎక్కువగా వేయరు, అవి ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మాత్రం ఒలిచి వేసుకున్నాను. ఇప్పుడు టమాటా వేసి కూరకి తగినంత ఉప్పు వేసుకుని కొంచెం మగ్గి పెట్టేసుకున్నాను. అవి కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత 3 స్పూన్ల వరకు కారం వేసి కొద్దిగా పసుపు వేసి ఈ కారం అంతా మసాలాతో పాటు ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకుని వేయించుకుని కొంచెంసేపు మూత పెట్టుకున్నాను. ఇప్పుడు రొయ్యల కర్రీ కూడా 2 టమాటాలు వేసి రొయ్యలు కూడా వేసి వేయించేసుకున్నానండి. రొయ్యలు చిన్న చిన్నగా ఉంటాయి కానీ గోదావరి రొయ్యలు టేస్ట్ అయితే కర్రీ మామూలు రొయ్యల కంటే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. రొయ్యల్లో నీరు వచ్చి బాగా మగ్గిపోవాలి. అది ఒకవైపు వేయించుకుంటూ ఇటు కారం కూడా కొంచెం బాగా వేగిపోయింది మసాలాతో పాటు. ఇప్పుడు ఒక చిన్న జామకాయ సైజంతా చింతపండుని రసం తీసి ఉంచుకున్నాను. అది వేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు మసాలా బాగా మరగాలి కదా, పచ్చివాసన పోవడానికి కొద్దిగా నీళ్ళు పోసుకుని మూత పెట్టేసుకున్నాను. ఇంకా 3 పొయ్యిలు ఖాళీ లేదు, ఇంకా రైస్ కూడా ఎలక్ట్రిక్ స్టవ్ మీద పెట్టేద్దామని చెప్పేసి అయితే దాని మీద పెట్టేసానండి. సింపుల్గా అన్నీ ఒకేసారి అయిపోతాయని చెప్పేసి అది కూడా పెట్టేసి ఇటు రొయ్యల కర్రీకి తగినంత ఉప్పు కొద్దిగా పసుపు వేసుకుని రొయ్యల్లో నీరంతా పోయేదాకా బాగా వేయించుకుందాం. ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చాలామంది కమెంట్స్లో అక్క అసలు మీరు టీవీలు చూడరా, టీవీ చూసినట్టే ఎప్పుడు చెప్పరు, సీరియల్స్ అవి చూడరా అని చెప్పి అడుగుతారు. అస్సలు సీరియల్ జోలికి అయితే వెళ్ళనండి, నాకు అస్సలు అయితే సీరియల్ చూసే టైము ఉండదు. అత్తయ్య ఉన్నప్పుడు వచ్చినప్పుడు సీరియల్ చూసేవారు కూడా, చూస్తే అలాగా అత్తయ్య ఉన్నంత వరకు ఏదో ఒకటి చూసి అలా చూసేదాన్ని, కానీ సీరియల్స్ అంటూ అలా పెట్టి అయితే చూడనండి. టీవీ అంటూ పెట్టానంటే దేవుడి పాటలు పెడతాను, లేకపోతే మూవీ సాంగ్స్ పెట్టుకుంటూ పనిచేస్తానండి. ఇది నాకు బాగా అలవాటు. ఎస్పీబీ సాంగ్స్ అంటే నాకు చాలా ప్రాణము. నిజంగా ఎస్పీబీ సార్ పాటలు అంటే నాకు ఎంత ఇష్టమో, ఆయన ఒక్కసారైనా డైరెక్ట్గా చూడాలి అని అనుకుంటూ ఉండేదాన్ని. నిజంగా అది కలగానే మిగిలిపోయింది. నాకు చాలా ఇష్టము ఆయన పాటలు అంటే, ఎప్పుడు ఆయన పాటలు పెడుతూ వింటూనే ఉంటాను. అది ఇళయరాజా ఎస్పీబీ కాంబినేషన్లో వచ్చిన పాటలు అంటే ఇంకా ఎక్కువ ఇష్టంగా వింటానండి. ఇంకా చేపల కర్రీ మరిగిపోయిన తర్వాత చేపలన్నీ వేసి ఒకవైపు మూత పెట్టేసుకుని రొయ్యలు బాగా నీళ్ళన్నీ తగ్గిపోయి వేగిపోయిన తర్వాత తగినంత కారం వేసుకున్నాను. 1.5 స్పూన్లు కారం వేసుకుని కొద్దిగా ధనియాల పొడి వేసి కొద్దిగా నీళ్లు పోసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా దగ్గర పడే వరకు కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో చేపల కర్రీని ఇలాగా గిన్నె తీసి కలుపుతూ కుక్ చేసుకుందాం. చేపలు ఎలా ఉంటాయో అనుకున్నాను, ఇదే ఫస్ట్ టైం కొన్నానండి. మీరు ఒక్కొక్కరు ఒక్కో పేరు పెట్టారు కానీ నాకైతే చేపల పేర్లు తెలియవని చెప్పి అప్పుడు షార్ట్స్లో పెట్టాను కదా. కాకపోతే చేప మాత్రం బాగుందన్నారండి మా వారు. వంజరం కాదని చెప్పి చాలామంది చెప్పారు. అక్కడ గోదావరి వంజరం అని చెప్పి అమ్ముతున్నారండి. ఇంకా వాళ్ళు చెప్పిందే తీసుకొచ్చాను. డిఫరెంట్ అయిన చేపలు ట్రై చేయాలని ఈయన అనుకుంటారు, అందువల్ల ఒక్కొక్కటి మార్చి మార్చి ట్రై చేస్తూ ఉంటాను. బాగానే ఉంది అన్నారు. ఇంకా చేపల కర్రీ ఒకవైపు రెడీ అయిపోయింది. ఇంకొక వైపు బాగా దగ్గర పడుతున్న టైంలో కోడిగుడ్లని ఒలిచి అందులో వేసుకున్నాను. కోడిగుడ్డు కొంచెం ఆయిల్లో కారం పసుపు వేసి వేయించుకుని అయినా వేసుకోవచ్చు. అలా వేయించితే వద్దంటాడు చిన్నబాబు. అసలు ఈ మధ్య వాడు గుడ్లు తింటున్నాడు, అస్సలు గుడ్డు ఉడకబెట్టింది తినేవాడు కాదు, ఆమ్లెటే తింటాననేవాడు. ఈ మధ్య గుడ్డు అయితే తింటున్నాడండి. మళ్ళీ అలా చేస్తే తింటాడో లేదో అనేసి అయితే అలా వేసేసానండి. అది కూడా గుడ్లన్నీ వేసి ఇటు చేపల కర్రీ రెడీ అయిపోయింది. సన్నంగా కొత్తిమీర తరుక్కుని వేసుకున్నాను. అటు రొయ్యల కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. 4 పొయ్యిల మీద ఈజీగా సింపుల్గానే ఒక 1 అవర్ కూడా పట్టలేదండి. గబగబా వంట అయితే చేసేసాను. కొంచెం కూరగాయలు అవి కోసుకోవడం రెడీ పెట్టుకున్నామంటే మనకి పొయ్యిలన్నీ ఉన్నప్పుడు ఈజీగా వంట చేసుకోవచ్చండి. కాకపోతే ఇంకో 2 చేతులు ఉంటే బాగుంది అనిపిస్తుంది. కర్రీ కూడా చేపల కర్రీ రెడీ అయిపోయింది. కరెక్ట్గా అన్నీ రెడీ అయిపోయేసరికి మా వారు వచ్చారండి షాప్ నుంచి. సరే, నేను అసలు నాన్ వెజ్ కర్రీస్ వండినా టేస్ట్ చూడనండి. మామూలు కర్రీస్ కూడా పెద్దగా ఉప్పు చూడను. ఇది నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రం ఎవరినైనా చూడమంటాను. కాకపోతే ఈయన కరెక్ట్గా వచ్చారు. చేపల కర్రీ టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పేసి అయితే చెప్పారండి. ఇంట్లో చేపలు తినేది ఈయన ఒక్కరేనండి. పెద్దబాబు తింటాడు, వాడు చెన్నైలో ఉన్నాడు. చిన్నబాబు అస్సలు చేపల జోలికి వెళ్ళడండి. బలవంతంగా 2 చేపలని ఫ్రై చేసి ముళ్ళు తీసి బలవంతంగా తినిపిస్తుంటాను. ఒక్కోసారి అలా కూడా తినడు. చేపలు హెల్త్కి మంచిదిరా తినని చెప్పేసి బలవంతంగా తినిపిస్తాను. వాడి కోసం 2 చేపల ముక్కలను అయితే ఫ్రై చేశాను. తింటాడో లేదో బలవంతంగానే పెడతాను ఎప్పుడు. ఒక్కోసారి అస్సలు తినడండి. వాడికి చేపలు స్మెల్ అన్నా చేపల కర్రీ అన్నా అస్సలు నచ్చదు. ఇంకా వాళ్ళే తెలుసుకుని తింటారులే అని చెప్పేసి ఒక్కోసారి బలవంత పెడతాను, ఒక్కోసారి మానేస్తానండి. ఇంకా వంట అయితే వంట చేసిన ఆనమాలు కూడా ఉండకూడదండి. అలా క్లీన్ చేసేయాలి. ముందు మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేయండి. ఓకే అండి, ఈరోజు వ్లాగు మీకు నచ్చి ఉంటుంది అనుకుంటా. రెసిపీలు కూడా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నండ్రి, వణకం.